మానిటైజేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు అందరికీ ఛానల్ ఉంది అని ఫార్వర్డ్ చేశానండి. అంటే మా రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా చెప్పుకున్నాము. అప్పటి వరకు కూడా ఎవరికీ తెలియదండి మాకు ఛానల్ ఉన్నట్టు. హాయ్ హలో అండి, welcome to Haashika vlogs. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందండి. యూట్యూబ్ స్టార్టింగ్ నుంచి మానిటైజేషన్ వరకు యూట్యూబ్ జర్నీని మీతో షేర్ చేయాలనిపించి ఈ వీడియో చేస్తున్నానండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశానో చెప్తానండి. వంటగదికే పరిమితమైన నేను పిల్లల్ని చూసుకోవడం, హస్బెండ్ని చూసుకోవడం, వంట చేయడం, వాళ్ళకి తినిపించడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం, ఇదే నా ప్రపంచం అండి. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అన్న ఆలోచన అయితే అస్తమానం వచ్చేది. మా హస్బెండ్ని అడిగితేనేమో జాబ్ చేయడానికి నీకు ఉండదు కదా, పిల్లల్ని ఎవరు చూడరు కదా, నువ్వున్న పొజిషన్లో అసలు జాబ్ అనేదే కుదరదు అని అనేవారు. ఇంకా ఇంకా అన్నా కూడా నేను ఏదో చేయాలి ఏదో చేయాలి అని అస్తమానం ఆలోచించేదాన్ని. ఆ ఆలోచనలో వచ్చిందినండి యూట్యూబ్ ఆలోచన. యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అని అడగగానే మా వారు కష్టం, మనం చేయగలమా, చాలా కష్టం అని అన్నారు. కష్టమైనా కూడా ఇది ఒక్కటే దారి, వంటగదిలో ఉండిపోవాలి లేదా ఏదైనా సాధించాలి అని డిసైడ్ అయ్యానండి. ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతంగా అయితే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశామండి. ఇంకా డైలీ కూడా రెండు మూడు వీడియోలు పెట్టేదాన్ని. అయితే ఒకరోజు హండ్రెడ్ వ్యూస్, ఒక లైక్, ఒక కామెంట్ వచ్చేవి. అబ్బబ్బా ఇంకేంటి వచ్చేసాయి అనుకునేదాన్ని. మళ్ళీ నెక్స్ట్ డే నుంచి వ్యూస్ వ్యూస్ వచ్చేవే కాదు అసలు. నాలుగు మూడు ఒక లైక్ కూడా వచ్చేది కాదండి. అలాంటప్పుడు చాలా నిరుత్సాహపడిపోయేదాన్ని. అలాంటప్పుడు మా వారు మంచి మంచి మాటలు చెప్తూ మోటివేట్ చేసేవారు. అలాంటప్పుడు ఇంకా ఇంకా మళ్ళీ ఎనర్జీ వచ్చేసేది, అంటే బూస్టింగ్లా అన్నమాట. అప్పుడు ఇంకో రెండు మూడు వీడియోలు పెట్టేసేదాన్ని. అలా అయితే దీంట్లో ప్లస్ ఏమైందంటే డైలీ డైలీ పెట్టేదాన్ని అండి, అసలు మానేదాన్ని కాదు. వ్యూస్ మాట పక్కన పెట్టేస్తే డైలీ కూడా ఒక్కొక్క వీడియో పెట్టేసేదాన్ని. అదే ప్లస్ అయిందండి. యూట్యూబ్ పెట్టకముందు వీడియోస్ తీసేయడమే కదా, పెట్టేయడమే కదా అని అనుకునేదాన్ని. అక్కడికి మా వారు నాకు చెప్తూనే ఉన్నారండి, చాలా కష్టం, నీ వల్ల అవ్వదు, ఎందుకంటే మనకి చిన్నపిల్లలు ఉన్నారు, ఏయో నాలుగు వీడియోలు తీసేసి పెట్టేస్తే మళ్ళీ నలుగురిలో నవ్వుల పాలు అయిపోతాం, నాలుగు వీడియోలు తీసేశారు అయిపోయింది అని అనుకుంటారు అని అన్నారండి. మనం వినం కదా. అమ్మ బాబోయ్ ఎంత కష్టం అంటే అంత కష్టం అండి. ఒక్క వీడియో పెట్టడానికి చాలా కష్టమండి. ఏదైనా రెసిపీస్ చేసేటప్పుడు మాడిపోతాయి కదండి, మాడిపోయాయి కదా అని వదిలేయలేము, మళ్ళీ అదంతా వేస్టే కదా, మనీ మనీ వేస్ట్ అవుతుంది, వేస్ట్ అయిపోయినట్టే ఇంకా అది. మళ్ళీ మొదలు పెట్టాం కదా అని వదిలే అంటే మొదలు పెట్టాం కదా వదిలేయలేము, ఆ రెసిపీని కంప్లీట్ చేయాలి, వీడియో తీసుకోవాలి, మళ్ళీ అది డబ్బింగ్ చెప్పుకోవాలి, ఎడిటింగ్ ఎడిటింగ్ చేసుకోవాలి, థంబ్నైల్ చేసుకోవాలి, ఇలాగా తెల్లారిపోయేదండి. చూస్తే మళ్ళీ పిల్లలకి టిఫిన్ పెట్టుకోవాలి, హస్బెండ్ని ఆఫీస్కి పంపించుకోవాలి, ఇలా ఎన్నో ఉంటాయండి. చాలా అసలు చాలా ప్రెజర్ వచ్చేసేదండి. ఇంకా అలా అయినా కూడా వీడియో పెట్టేసేదాన్ని. ఒక్కొక్కసారి వ్యూస్ కూడా వచ్చేవి కాదండి. వ్యూస్ రానప్పుడు మాత్రం చాలా డిసప్పాయింట్ అయిపోయేదాన్ని. వ్యూస్ రావట్లేదని మా వారిని అయితే తినేసేదాన్నండి. అయితే మా వారు నాకు ఒకటే చెప్పారండి, నీ పని నువ్వు చెయ్యి, ఫలితం కోసం ఆశించుకో, ఫస్ట్ నువ్వు కష్టపడు, ఫలితం ఖచ్చితంగా వస్తుందని నన్ను మళ్ళీ మోటివేట్ చేసేవారండి. నిజంగా ఆ ఎనర్జీయే నన్ను ఇప్పటి వరకు కూడా యూట్యూబ్లో నిలబెట్టి మానిటైజేషన్ అయ్యే వరకు కూడా నన్ను తీసుకొచ్చిందండి. ఇంకా ఆరు నెలల్లోనే మానిటైజేషన్ అయ్యిందని చెప్పాను కదండి, దాని గురించి కూడా చెప్తాను. అయితే యూట్యూబ్ గురించి చెప్పాలంటే youtube channel పెట్టినట్టు అసలు ఎవరికి తెలియదండి. నాకు, మా వారికి, మా అత్తయ్య గారికి అంతేనండి, ఇంకెవ్వరికి తెలీదు. ఎందుకు చెప్పలేదు అని కూడా మీరు అనుకోవచ్చు. అయితే వీడియోస్ పెడుతున్నాను, వ్యూస్ రావట్లేదు, నాలుగు మూడు వ్యూస్ వచ్చి ఛానల్ మానేస్తే మళ్ళీ నవ్వుల పాలు అవ్వాలి కదా అనేసి అది ఫస్ట్ రీజన్ అండి. అదైతే ఫస్ట్ రీజను. ఇంకొక రీజన్ వచ్చేసి మన వీడియోస్ అందరికీ నచ్చాలని ఏమీ ఉండదండి. మనం వాట్సాప్ గ్రూపులో షేర్ చేసుకుని మా వీడియోని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంటే వాళ్ళు నిజంగా చూడరండి. మన వీడియోలోకి వెళ్ళి లైక్ కొట్టి వచ్చేస్తారంటే అంతేనండి. మన వీడియోస్ ఎవరు ఇష్టపడతారంటే నిజంగా మన కంటెంట్ నచ్చి మన ఛానల్లోకి వచ్చి వీడియో పూర్తిగా చూసి లైక్ కొడతారు చూడండి, వాళ్ళే మనకి నిజమైన సబ్స్క్రైబర్లు అండి. మనం అడిగితే వచ్చే సబ్స్క్రైబర్లు ఎంతో కాలం ఉండరండి. జెన్యూన్గా వీడియో మన వీడియోలు చూసే వాళ్ళే నిజమైన సబ్స్క్రై సబ్స్క్రైబర్లు అండి. మన ఛానల్లోకి వచ్చి మన కంటెంట్ నచ్చి మన వీడియోస్ని చూసి మనల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని success చేస్తారండి. ఆరు నెలల్లోనే మానిటైజేషన్ అవ్వడానికి కారణం కూడా వాళ్ళేనండి. ఇంకా మాధురి టెక్ వరల్డ్ ఛానల్ వారు కూడా ఇదే చెప్పారండి, ఎవరికి చెప్పకపోవడమే మంచిది, మన ఛానల్ success అవ్వడానికి జెన్యూన్గా వచ్చే సబ్స్క్రైబరే మెయిన్ రీజన్ అండి. చూసారు కదండి, ఇందాకటి నుంచి మా పాప ఏడుస్తుందండి. రెండు మూడు గంటల నుంచి వీడియో అయితే తీస్తున్నామండి. ఈ వీడియోనే కాదండి, ప్రతి వీడియోకి కూడా చాలా కష్టం ఉంటుందండి. ప్రతి youtuber కి కూడా ఈ విషయం తెలుస్తుందండి. ఇంకా ఈ పాప మా చిన్న పాప అండి, వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా మా రిష్కమ్మని, హాష్కమ్మని. ఈ పాప హాష్కమ్మ అండి, హాషిక వ్లాగ్స్లో హాష్కమ్మ అండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇందాకటి నుంచి ఏడ్చేస్తుందండి. వీడియో లాస్ట్లో ఉన్నప్పుడు చాలా పెద్ద పేచీ పెట్టేసింది, ఇంకా అవదనేసి తీసుకొచ్చేసాను. ఇంకా ఈ వీడియో ద్వారా నలుగురికైతే స్పెషల్ thanks చెప్పాలండి. ఫస్ట్ మా జెన్యున్ సబ్స్క్రైబర్స్ కండి, మేము పెట్టే వీడియోస్కి సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చి మానిటైజేషన్ చేసే వరకు కూడా మాకు తోడుగా ఉన్నది మా సబ్స్క్రైబర్సేనండి. ఇంకా ఇంకా సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటున్నానండి. అది మీ చేతుల్లోనే ఉంది. ఇంకా మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా స్పెషల్ thanks అండి. ఇంకా రెండో thanks వచ్చేసి మా వారండి. అసలు ఈ success కి కారణం హస్బెండే కదండి, ఎవ నాకే కదండి, ఎవరికైనా కూడా. అసలు హస్బెండ్ ఒప్పుకోకపోతే మన ప్రయాణం వంటగదిలోనే ఆగిపోతుందండి. వాళ్ళు ఒప్పుకుంటేనే కదా మనం గడప దాటి బయట అడుగుపెట్టి ఈ success కి ఈ success దాకా చేరుకోగలిగేది. అందుకని నా నాకైతే మా వారు చాలా అంటే చాలా నన్ను మోటివేట్ చేసి, అంటే నేను డేలా పడిపోయిన ప్రతిసారి కూడా నన్ను మోటివేట్ చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చారండి. ఇక్కడి వరకే కాదు, మా వారు నన్ను ఎక్కడి వరకైనా తీసుకువెళ్తారో, నన్ను success చేస్తారో ఖచ్చితంగా. మా వారికి స్పెషల్ thanks అండి ఈ వీడియో ద్వారా. ఇంకో thanks వచ్చేసి మాధురి టెక్ వరల్డ్ అండి. మాధురి అక్క ఏ టైంలో కూడా నాకు మెసేజ్, నేను మెసేజ్ పెడితే నాకు రిప్లై ఇచ్చేవారు. టెక్నికల్గా చాలా హెల్ప్ చేశారండి. ప్రతి వీడియోకి కూడా చాలా హెల్ప్ చేశారు మాధురి అక్క. ఈ వీడియో ద్వారా మాధురి అక్కకు కూడా స్పెషల్ thanks అండి. ఇంకా నాలుగు thanks వచ్చేసి వికాస్ అన్నయ్య అండి. వికాస్ తెలుగు టెక్ ఛానల్ అన్నయ్య, వికాస్ అన్నయ్య. ఆ అన్నయ్య కూడా ఏ టైంలో పెట్టినా కూడా టెక్నికల్గా చాలా హెల్ప్ చేశారండి. మాధురి అక్క, వికాస్ అన్నయ్య ఏ టైంలో అయినా అర్ధరాత్రి అయినా కూడా ఏ పెట్టిన ప్రతి మెసేజ్ కూడా రిప్లై ఇచ్చేవారండి. వాళ్ళిద్దరూ చాలా హెల్ప్ చేశారండి మా ఛానల్కి. ఈ వీడియో ద్వారా వికాస్ అన్నయ్యకి ఇంకా మాధురి అక్కకి కూడా స్పెషల్ thanks అండి. ఆగస్ట్ నుంచి జనవరి ఎండింగ్కి మనకి మానిటైజేషన్ అయిందండి మన ఛానల్కి. ఈ ఆరు నెలల్లోనే మానిటైజేషన్ ఎలా అయిందో ఇప్పుడు చెప్తాను. Singapore tax, U S tax complete అయిన తర్వాత, అంటే ఈ ప్రాసెస్ అంతా మానిటైజేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు అందరికీ ఛానల్ ఉంది అని ఫార్వర్డ్ చేశానండి. అంటే మా రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా చెప్పుకున్నాము. అప్పటి వరకు కూడా ఎవరికీ తెలియదండి మాకు ఛానల్ ఉన్నట్టు. ఇప్పుడు మానిటైజేషన్ ప్రాసెస్ కింద ఎలా అయిందో చెప్తాను. అంటే నేను ఎలా టార్గెట్ పెట్టుకున్నాను, స్టెప్ బై స్టెప్ ఎలా అయింది అని చెప్తాను. మనకి ఫస్ట్ మానిటైజేషన్ వచ్చేసి five hundred subscribers, thousand watch hours అండి. ఇది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మానిటైజేషన్ వచ్చేసి Thousand subscribers, three thousand watch hours అండి. ఇది కూడా అసలు అవుతుందని అయితే నేను అనుకోలేదండి. ఈ ఇయర్ వేస్ట్ అయిపోతుందేమో, మానిటైజేషన్ అవ్వదేమో, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా నేను ఉండాలేమో అని అనుకున్నానండి. కంప్లీట్గా ఈ ప్రాసెస్ అంత అంటే స్టెప్ బై స్టెప్ మానిటైజేషన్ అనేది ఏదైతే ఉందో దీనికి ఏమి కూడా మనకి మనీ రాదండి. మనకి ఓన్లీ ఇది ఎంకరేజ్ చేయడానికే, మనకి యూట్యూబ్ చేసే వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికేనండి యూట్యూబ్ పెట్టింది. ఇది కంప్లీట్గా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వాలండి. అప్పుడే మనకి మానిటైజేషన్ అవి డబ్బులు అయితే వస్తాయి. అప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా రాదండి మనకి. నేనైతే వన్ ఇయర్లో అవుతుంది అని అనుకోలేదండి మానిటైజేషన్, కానీ ఖచ్చితంగా అవుతుందండి. మనం తెలివిగా గురి చూసి కొడితే ఖచ్చితంగా వన్ ఇయర్ లోపే అయిపోతుందండి మానిటైజేషన్. యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి చెప్తున్నానండి, స్టార్ట్ చేయండి. ఖాళీగా ఉంటే ఏమొస్తుందండి, ఒక రూపాయి డబ్బులు వస్తాయి కదా యూట్యూబ్ చేసుకుంటే. కానీ ఏదో ఏదో ఒకటి తీసి పెట్టేద్దాం, ఏదో ఒకటి తీసి వీడియో పెట్టేసుకుందాం అని అనుకుంటే మాత్రం అవ్వదండి. అసలు వ్యూస్ కూడా రావు దానికైతే. కష్టపడి కష్టపడాలండి, ఖచ్చితంగా కష్టపడాలి. ఎప్పుడు తింటున్నాం, ఎప్పుడు నిద్రపోతున్నాం అని కూడా తెలీదు. అంత కష్టం ఉంటుందండి యూట్యూబ్ చేసే వాళ్ళకి. ప్రతి వీడియోకి కూడా చాలా చాలా కష్టపడాలండి. అది యూట్యూబ్ చేసే వాళ్ళకి తెలుస్తుందండి, యూట్యూబ్ క్రియేటర్స్కి తెలుస్తుంది. ఒకవేళ క్రియేటర్స్ కనుక ఈ వీడియో చూస్తే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుందండి ప్రతి వీడియోకి కూడా ఎంత కష్టపడతారో. ఈ వీడియో ఉపయోగపడితే ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ కూడా మీకు ఉపయోగపడుతుంది. నేను పెట్టే ప్రతి వీడియోకి కూడా ముందుగా దేవుణ్ణి స్మరించుకుంటూ ఇప్పుడు వీడియో పెడతానండి. బాగా వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలి అని. ఇంకా నా యూట్యూబ్కి వచ్చేసి నేను మొదలుపెట్టేది ఇంకా అంటే గ్యాస్కే కదండి. గ్యాస్కి కూడా నేను దండం పెట్టుకుంటానండి, అగ్గిదేవుడికి దండం పెట్టుకుని అప్పుడు స్టార్ట్ చేస్తాను. ఇప్పటి వరకు కూడా ఏది ఫెయిల్ అవ్వలేదండి, అంత సక్సెసే వచ్చింది, ఏది కూడా వేస్ట్ అవ్వలేదు. దేవుడు నా యందు ఉన్నాడు. మళ్ళీ యూట్యూబ్లో డబ్బులు పడిన తర్వాత, అంటే మనకు ఇప్పుడు వరకు మానిటైజేషన్ కంప్లీట్ అయింది కదండి, యూట్యూబ్లో డబ్బులు పడిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో చేస్తానండి. ఎంత డబ్బులు పడ్డాయి, ఎన్ని రోజులు పడ్డాయి, ఎంత మనీ వచ్చింది అన్న దాని గురించి ఇంకో వీడియో చేస్తాను. అప్పటి వరకు కూడా మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియోని కూడా చూసి మమ్మల్ని ఇలాగే ఆదరిస్తారని నమ్ముతున్నానండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.